Hi hello welcome back to my channel. This is Gopu Arun Reddy. అందరు బాగున్నారా? ఇవాళ వీడియో ఏంటంటే ఒక సాడ్ ఒక ఆనందంతో కూడుకున్న వీడియో అనమాట. ఇది ఏంటంటే ఇన్ని రోజులు మన రైడ్స్లో మనతో ట్రావెల్ చేసిన pulsar one fifty అయితే సేల్ చేయబోతున్నా అనమాట. గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలో మనకైతే కొత్త bike రాబోతుంది ఫర్ రైడింగ్ పర్పస్. సో ఇన్ని రోజులు ఎమోషనల్గా అనమాట, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఎటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలే pulsar అయితే. సో అమ్మేయబోతున్నా అని చెప్పడానికి కూడా కొంచెం బాధగానే ఉంది, కానీ ఇప్పటికి కూడా కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉందన్నమాట వెహికల్. మీకు తెలుసు మన pulsar మీద ఎన్నో రైడ్స్ చేసాము, ఎన్నో లాంగ్ లాంగ్ రైడ్స్ చేసినాం అనమాట. ఆ సెటప్ అంతా చూ చూసే ఉంటారు ఆల్రెడీ నా వీడియోస్లో. మన విజయవాడ ఫస్ట్ రైడ్ వచ్చి విజయవాడ రైడ్, విజయవాడ వన్ డేలో సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసినాం. నెక్స్ట్ లాంగ్ రైడ్ వచ్చే మిగతా అన్ని ఇక్కడ లోకల్ లోకల్లో చేసిన. తర్వాత లాంగ్ రైడ్ వచ్చేసి హైదరాబాద్ టు కన్యాకుమారి, కేరళ, తర్వాత కర్ణాటక చిక్మంగళూరు, ఇట్లాంటి చాలా చాలా పెద్ద రైడ్స్ చేసినాం. దాని మీద ఏ ఏ టైంలో కూడా నన్ను అయితే ట్రబుల్ చేయలేదు pulsar అయితే. సో అట్లా నాకెందుకో అట్లా సెంటిమెంటల్గా అయిపోయింది. నా దగ్గర ఉంచుకొని కూడా వేస్ట్, ఎందుకంటే నా దగ్గర ఇంకో టూ స్కూటీస్ ఉన్నాయి లోకల్లో తిరగడానికి. సో ఈ bike అమ్మేస్తే ఎవరికన్నా కొంచెం బడ్జెట్ తక్కువ, ఎందుకంటే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు bike ప్రైజెస్ అయితే చాలా హై ఉన్నాయి. సో కొత్త bike ఎఫోర్డ్ చేయని వాళ్ళు చేయలేని వాళ్ళైతే దీనికి సెకండ్ హ్యాండ్ కోసం వెతుకుతుంటారు అనమాట. సో వాళ్ళకి ఒక ఒక ఆప్షన్ అనమాట. సో వాళ్ళకి అటువంటి వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పాపం కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి హెల్ప్ చేద్దామన్నట్టే విత్ టూరింగ్ సెటప్ కూడా ఇచ్చేద్దామని డిసైడ్ అయినా. ఒకవేళ టూరింగ్ సెటప్ ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా నార్మల్ bike అయినా కూడా సేల్, రెడీ ఫర్ సేల్ అనమాట. సో ఇంకా ఒక bike వస్తుంది కదా, ఇంకోటి అప్గ్రేడ్ అవుతున్నాం కాబట్టి అది ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అమ్మేస్తే. ఇక్కడ ఖాళీగా నేను పెట్టుకునే వాళ్ళు మెషిన్ పాడైపోతుంది అంతే, ఇంజన్ పాడవుతుంది. సో ఎవరికైనా అమ్మేస్తే ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి అనుకుని అమ్మే అమ్మేయాలని డిసైడ్ అయినా అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక vehicle Pulsar one fifty two thousand seventeen model, forty six thousand forty seven thousand forty six thousand nine hundred kilometers ఏమో తిరిగింది.
Forty six thousand nine hundred అనుకుంటా. సో మొత్తం అన్నీ రీసెంట్గానే అన్ని brake disc pads, brake pads అన్నీ టైర్స్ కూడా కొత్తగా ఉన్నాయి. అంతా తీసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కాబట్టి, తీసుకొని డైరెక్ట్ నడుపుకునేలాగా ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి కాబట్టి అన్నీ కూడా రెడీ చేసి సర్వీసింగ్ చేయించి రెడీగా ఉందన్నమాట vehicle for sale. In case ఎవరికన్నా రైడింగ్ స్టార్టప్స్ ఉంటారు కదా, రైడింగ్ కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు, వాళ్ళ దగ్గర బడ్జెట్ లేకుండా ఎట్లా అంటే బడ్జెట్ లేకుండా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వబోతుంటారు కదా, ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా నాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే నా దగ్గర పల్సర్కి సంబంధించిన టూరింగ్ సెటప్ మొత్తం ఉంది. Saddle stay, saddle bags, tank bag ఇటువంటివన్నీ కూడా రెడీగా ఉన్నాయన్నమాట, మళ్ళీ సపరేట్గా కొనకుండా. సో అట్లా ఎవరన్నా రైడింగ్ కోసం అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి. నేను ఇక్కడ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నా. సో ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తా. దాని రేట్ ఎంత అనేది కూడా అక్కడ నేను చెప్తాను అనమాట. సో pulsar అయితే వెళ్ళిపోబోతుంది మన దగ్గర నుంచి, కొత్త bike అయితే రాబోతుంది అనమాట. మన రైడింగ్ గ్రూప్స్లో ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఓన్లీ స్టార్టప్ రైడర్స్ కోసము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెసేజ్ చేయండి, నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో కొత్త bike డెలివరీ బుకింగ్ అయితే చేసిన అనమాట. ఈ వీడియో ఇది చెప్పలేదు కదా నేను, కొత్త bike అయితే బుక్ చేశాను, త్వరలో రాబోతుంది. సో త్వరలో కొత్త bike తీసుకునే వీడియో కూడా చేద్దాం. ఎవరికైనా కనుక అవసరం వెహికల్ అవసరం ఉంటే కనుక టైం మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేయండి, అక్కడ మనం మాట్లాడుకోవచ్చు. So bye bye bye, see you, take care, will meet in my next video. This is Gopu Arun Reddy signing off.